ఇంకా మిథున వాళ్ళ ఇంటికి దేవా రావడంతో మిథున చాలా సంతోషంగా ఉంటుంది. అప్పుడు దేవాని అంటూ ఉంటుంది, దేవా నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు మా ఇంటికి రావడం అనేది నాకు చాలా సంతోషంగా, అసలు నేను కన్న కల ఇది, నువ్వు నేను మా ఇంట్లో చాలా హ్యాపీగా ఉండాలి అనేది. కానీ నా పంతం కోసమో లేదా మా నాన్న కోరిన విధంగా పందెం కోసమో తెలియదు, కానీ ఈరోజైతే మనిద్దరమైతే మన ఇంట్లో ఉన్నాం. కారణం ఏదైనా అయినప్పటికీ దేవా మనిద్దరమైతే ఇలాగే ఎప్పటికీ కూడా కలకాలం సంతోషంగా ఉండాలి అని చెప్పేసి మిథునతో దేవాతో మిథున అయితే అంటూ ఉంటుంది. కానీ దేవా అయితే ఒక్క మాట కూడా మాట్లాడు. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకుంటూ ఉండగా మిథున వాళ్ళ అమ్మ అయితే హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి, ఏవండి నేను మీతో ఒక విషయం మాట్లాడాలి అనుకుంటున్నాను, నాకు కొంచెం సమయం ఇస్తారా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అలా అండగా చెప్పు, ఏంటి ఏం మాట్లాడాలి అని చెప్పేసి హరివర్ధన్ అడిగినప్పుడు, ఏవండి నేనైతే మిథున దేవ ఫస్ట్ టైం మన ఇంటికి వచ్చారు, నేను హారతి ఇస్తుంటే కూడా మీరు ఒప్పుకోలేదు, ఎందుకు వాళ్ళకి హారతి ఇస్తున్నారు, వాడు మన అల్లుడు కాదు, ఈ పందెం గెలిస్తేనే మన అల్లుడు అని చెప్పేసి మీరు నిన్న నాతో అన్నారు, మీకు గుర్తుందా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవును నాకు గుర్తుంది, ఏమైంది ఇప్పుడు అని అన్నప్పుడు, ఏవండి నేనైతే ఒక నిర్ణయం తీసుకున్నాను, అల్లుడు గారు అలాగే మిథున ఫస్ట్ టైం మన ఇంటికి వచ్చారు కాబట్టి మన ఇంట్లోనే వాళ్ళకి ఫస్ట్ నైట్ అనేది ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను. మొదటి రాత్రి ఏర్పాట్లు మన ఇంట్లోనే జరగాలి, వాళ్ళకి కార్యం కాబట్టి వాళ్ళకి మన ఇంట్లోనే నేను ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పగానే ఒక్కసారిగా అయితే హరివర్ధన్ సీరియస్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నా కూతురు వాడిని చేసుకున్నందుకే నాకు అసలు నచ్చడం లేదు, వాడి నుంచి ఎలా నా కూతురిని కాపాడాలా అని చెప్పేసి నేను ఆలోచిస్తూ ఉంటుంటే నువ్వేమో వాళ్ళిద్దరికి మొదటి రాత్రి ఏర్పాటు చేసి వాళ్ళిద్దరిని ఒకటి చేయాలని చూస్తున్నావా, నువ్వు ఇలాంటి పిచ్చి పనులు చేస్తే మాత్రం నేను ఊరుకోను అని చెప్పేసి హరివర్ధన్ చాలా సీరియస్గా అంటూ ఉంటాడు. అప్పుడైతే మిథున వాళ్ళమ్మ, అది కాదండి ఒక్కసారి మీరు నేను చెప్పేది వినండి అని చెప్తే హరివర్ధన్ అయితే నేను వినేదైతే ఏమీ లేదు, వాళ్ళకి మొదటి రాత్రి ఏర్పాటు చేయడానికి వీల్లేదు, నేను ఊర్లో లేకుండా చూసి మీరు వాళ్ళకి సార్ తీసుకెళ్లారు, అప్పుడే నాకు హార్ట్ స్ట్రోక్ వచ్చిందన్న విషయం నీకు తెలుసు, ఇన్ని తెలిసి కూడా మళ్ళీ నువ్వు మొదటి రాత్రికి ప్లాన్ చేస్తున్నావంటే నేను అసలు నిన్ను ఏమనాలి అని చెప్పేసి సీరియస్ అవుతూ ఉంటాడు. అప్పుడైతే మిథున విని, నాన్న మాకు అలాంటివైతే ఏమీ వద్దు, మేమిద్దరం ఒకటే అని చెప్పేసి మీకు నిరూపిస్తే చాలు, అదే మాకు 10,000తో సమానం, నాకు అలాంటి మొదటి రాత్రి అలాంటి అయితే ఏమి ఏర్పాటు చేయొద్దమ్మా, నాకైతే ఇప్పుడు అలాంటి ఉద్దేశం కూడా మా ఇద్దరికి ఏమి లేదు, ముందు దేవా మనసులో నేను ఉన్నాను అని చెప్పేసి నాన్న దగ్గర నిరూపించాలి, నిరూపించి నాన్నని దేవాని నాన్నతో అల్లుడుగా ఒప్పించాలి, అదే నా ఫస్ట్ ధ్యేయమమ్మ. ఈ అయ్యే వరకు కూడా మీరు ఎటువంటి డెసిషన్లు కానీ ఎటువంటి నిర్ణయాలు ఎటువంటివి తీసుకోవద్దు, ఎందుకంటే దేవాని ఒక్కసారి అల్లుడుగా అంగీకరిస్తే దేవా మనసు తెలియక నాన్న అలా మాట్లాడుతున్నారు, కానీ దేవా మంచి మనసుని అర్థం చేసుకుంటే దేవా అంటే ఏంటో తెలుస్తుంది. అలాంటి అల్లుడు దొరికినందుకు సంతోషించే నాన్న తొందరలోనే నాన్న సంతోషించబోతున్నారు అటువంటి మంచి అల్లుడు దొరికినందుకు.
నాకైతే ఇంత మంచి భర్త దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంత మంచి అల్లుడు దొరికాడని నాన్న కూడా సంతోషపడే రోజు దగ్గరలోనే ఉందమ్మా. నువ్వైతే కంగారు పడొద్దు. నువ్వైతే ఇటువంటి ఏమీ చేసి నాన్నను బాధ పెట్టొద్దు. మా వల్ల ఇంకా నాన్న బాధపడడం నాకు ఇష్టం లేదు అని చెప్పేసి మిథున అంటూ ఉంటుంది. అప్పుడైతే దేవ మిథునాన్ని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు.